అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రైతుల ఖాతాలో డబ్బులు అయితే పడుతున్నాయండి. ఎవరి ఖాతాలో డబ్బులు పడుతున్నాయి, వీరికి మాత్రమే డబ్బులు వేశారు, మిగిలిన వారికి ఎప్పుడు ఇస్తారు, ఈరోజు జరిగే క్యాబినెట్ మీటింగ్లో అన్నదాత సుఖీభవ అనేది ఎప్పుడు వేస్తారో కూడా తెలియజేయడం జరుగుతుందండి. ఆ వివరాలు ఏంటి వీడియోలు చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఏదైనా పథకం నిమిత్తం డౌట్ ఉన్నా కింద కమెంట్ చేయండి, ఖచ్చితంగా దానికి నేను రిప్లై ఇస్తాను. చూడండి, అమరావతి ఏవైతే రైతులు ఉన్నారో వారికి కౌలు డబ్బులు అయితే అకౌంట్లోకి విడుదల చేయడం జరిగిందండి. అమరావతి రైతులు మట్టుకే, ఎందుకంటే రాజధాని అమరావతి నిమిత్తం భూములు కౌలుకి ఇచ్చినటువంటి రైతులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా కౌలు డబ్బులను అయితే విడుదల చేశారో. ఆ డబ్బులు అయితే పడుతున్నాయి. వాటితో పాటు పంట నష్టపోయిన రైతులు ఎవరైతే ఉంటారో ఆ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా పంట నష్టపోయిన రైతులకు కూడా డబ్బులు పడటం అయితే జరుగుతూ ఉంది. ఎకరానికి పదివేలు చొప్పున ఈ యొక్క పదివేల రూపాయలు, లేదా రెండు ఎకరాలు ఉంటే ఇరవై వేల రూపాయలు, ఇలాగ పంట నష్టం అంచనా, అలాగే ఏ పంట వేశారు, ఎంత విస్తీర్ణంలో వేశారు అని చెప్పి దాన్ని బట్టి డబ్బులు వేయడం అయితే జరుగుతుంది. అయితే ఈరోజు క్యాబినెట్ మీటింగ్ అయితే జరగబోతుంది. పథకాల గురించి కూడా మన యొక్క క్యాబినెట్ మీటింగ్లో చర్చ అయితే చేయబోతున్నారనమాట. సో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని ఎప్పుడు వేస్తారు అని అయితే చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. దానికి ఈరోజు క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఈరోజు ఖచ్చితంగా ఏ రోజును విడుదల చేస్తారో, ఎంతమందికి విడుదల చేస్తారో అవన్నీ కూడా వివరాలు అయితే రావడం అయితే జరిగిద్ది. ఆ అప్డేట్స్ రాగానే నేను వీడియో చేస్తాను. ప్రస్తుతానికైతే డీటెయిల్స్ అయితే ఇవి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. Thank you.